9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుంతకల్లులో మీడియా సమావేశంలో మాట్లాడిన గుంతకల్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం అనంతరం ప్రతి టీడీపీ కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు అందరికీ నేను అందుబాటులో ఉంటానని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చెప్పడం జరిగింది. నన్ను గుంతకల్లో ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ప్రతి కార్యకర్తలకు ధన్యవాదాలు అని, ప్రతి కార్యకర్తలకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కారం చేస్తామని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కార్యకర్తలతో అన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న పెద్దలకు, అన్నలకు, తమ్ముళ్లకు, అక్క చెల్లెలకు అందరికీ నా నమస్కారం. మీ ఆశీర్వాదం వల్ల గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్య గమనిక ఏమంటే, మన తెలుగుదేశం పార్టీకి కష్టపడిన ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త కానీ, ప్రతి లీడర్లు కానీ వాళ్ళకి ఒకటి నేను మనవి చేసుకుంటున్నా. ఏమంటే, ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడిన పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పేసి రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత నియోజకవర్గం అన్ని గ్రామాలకు కూడా పిలిపించుకొని ఆ గ్రామంలో ఉన్న ఏ సమస్య అయినా కానీ, ఏ పదవి అయినా కానీ, వాలంటీర్తో మొదలుకొని ఏదైనా కూడా కష్టపడిన వ్యక్తులకే ఈరోజు కేటాయించాలని చెప్పేసి నేను నిర్ణయించుకోవడం జరిగింది. కష్టపడిన వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించుకోవాలా. ఆ గ్రామంలో ఉన్న లీడర్లు ఎవరైనా లాలూచిపడి డబ్బులు ఏమన్నా అడగాల, వాళ్ళతో ఏమన్నా తీసుకోవాలని అనుకున్నా కూడా అది ఖచ్చితంగా అది నిషేధం, అది వ్యతిరేకం. నేను ముందుగానే చెప్తున్నా ప్రతి ఒక్కరికి, ఏదనంటే పనులు చేసుకోండి, కానీ ఈ పదవులు పంచేటప్పుడు, ఊర్లో ఉన్న వర్కులు పంచేటప్పుడు కానీ చిన్న చిన్నవి ఏదున్నా కూడా కష్టపడి ఉన్న వాళ్ళకే ఫ్రీగా చేయాలా. డబ్బులు అనేది ఏదైనా నా దృష్టికి, నా చెవులోకి వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళని చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. గుంతకల్ నియోజకవర్గం ఉన్న ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి, అన్ని గ్రామాలకి ఇది వర్తిస్తుంది. ప్రతి లీడర్ కూడా వర్తిస్తుంది. డబ్బులకి ప్రయారిటీ ఇయ్యదండి.
కష్టపడిన వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.